గీసుకొండ మండల కేంద్రంలోని వెల్డింగ్ ఇతర కట్టుడు పనివాళ్ల యూనియన్ ఆధ్వర్యంలోని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా అధ్యక్షులు మాలోతు సాగర్ పాల్గొన్నారు. సాగర్ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే బాధ్యతను ప్రైవేటు బీమా కంపెనీలకు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నాము అన్నారు. కార్మిక శాఖ ద్వారా సంక్షేమ పథకాలను యథావిధిగా అమలు చేయాలన్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన కలెక్టర్ కార్యాలయంలో ధర్నా, ఇరవై మూడున చెలో లేబర్ కార్యాలయం హైదరాబాద్ కార్యక్రమానికి కార్మికులు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. కార్మికుల బకాయి బిల్లులు ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలన్నారు. ఈ కార్యక్రమంలోని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు జి ఓదేలు, సిఐటియు మండల కన్వీనర్ టి బ్రహ్మచారి, గీసుకొండ బిల్డింగ్ కార్మికుల సంఘం అధ్యక్షులు గోరుకంటి రమేష్, మండల కోశాధికారి దూపాకి రాజు, గుండా రమేష్, గుడిపాక కుమారస్వామి, చిన్న ప్రకాష్, టి కృష్ణ మొదలగు వారంతా కూడా పాల్గొన్నారు.
కార్మికుల సమావేశం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ సమావేశం జరగడానికి ఈరోజు భవన నిర్మాణ కార్మికుల కోసం ఒక చట్టం, సంక్షేమ బోర్డు చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏర్పడ్డ చట్టాన్ని ఈరోజు ప్రభుత్వం సెంట్రల్ కానీ కేంద్రం ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దీన్ని నిర్వీర్యం చేయడం కోసం కుట్ర చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఈ చట్టం వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులకు కొన్ని సంక్షేమాలు ఏర్పడడానికి అవకాశం ఏర్పడ్డది. ఏదైనా అంగవైకల్యం జరిగినా, లేకపోతే ప్రమాదవశాత్తు చనిపోయినా, లేకపోతే వాళ్ళ పిల్లల చదువుల కోసం స్కాలర్షిప్ లాంటివి కానీ, వాళ్ళు కట్టుకోవడానికి ఇల్లు కానీ, ఇట్లాంటి అన్నీ కూడా ఈ సంక్షేమ బోర్డు ద్వారా ఈ కార్మికులకు ప్రభుత్వం సంక్షేమం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉందనేది ఈ సంక్షేమ బోర్డు ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్షేమ బోర్డు సిఐటియు అట్లాగే భవన నిర్మాణ కార్మికులు దేశవ్యాప్తంగా సుమారు ఒక ఇరవై ఏళ్ళు పోరాటం చేస్తే ఈ చట్టం ప్రధానంగా భారతదేశంలో వచ్చింది. ఈ చట్టం రావడం ద్వారా ఈ కార్మికులకు ఇంతో అంతో కొంత సంక్షేమం ఏర్పడుతున్న పరిస్థితి ఉంది. కానీ ఈ సంక్షేమాన్ని తొలగించడం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్ర చేస్తూ ఉంది. ఈ సంక్షేమ బోర్డు నిర్వహించే బాధ్యత కార్మిక శాఖ, లేబర్ డిపార్ట్మెంట్ దీని బాధ్యత తీసుకొని ప్రస్తుతం నిర్వహిస్తూ ఉంది. దీన్ని తొలగించడం కోసం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు ఒప్పజెప్పాలని చెప్పి చూస్తూ ఉంది. ప్రైవేట్ ఏజెన్సీలే కాకుండా ఇన్సూరెన్స్ కంపెనీలకు ఒప్పజెప్పాలని చూస్తూ ఉంది. అంటే కార్మిక యొక్క వాటిలో ఏర్పడే సంక్షేమ బోర్డులో ఉన్న నిధుల్ని ఈరోజు షేర్ మార్కెట్లో పెట్టి జూదమాడే పని ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు సంక్షేమ బోర్డును కాపాడుకోవాలని చెప్పేసి పద్దెనిమిదో తారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్ ముందు, వరంగల్ కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున కార్మిక వర్గం ధర్నాకు సంసిద్ధమవుతా ఉన్నారు. అప్పటికీ ప్రభుత్వం దిగిరాకపోతే రేపు ఇరవై మూడో తారీఖు నాడు లేబర్ డిపార్ట్మెంట్ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా పిలిపించడం జరిగింది. వెంటనే ప్రభుత్వం ఆలోచించి కార్మిక శాఖ ఏదైతే సంక్షేమ బోర్డును నిర్వహిందో, ఈ సంక్షేమ బోర్డును కార్మిక శాఖ నిర్వహించాలని చెప్పేసి, దీన్ని ప్రైవేటు వ్యక్తులకు కానీ ప్రైవేట్ షేర్ హోల్డర్లకు కానీ ఒప్పజెప్పే ఆలోచన ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు సాగర్.
మండల భవన నిర్మాణ కార్మికుల మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్యమైన నిర్ణయాలు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వము భవన నిర్మాణ సంక్షేమ బోర్డులో ఉన్న సంక్షేమ పథకాలను కార్మికులకు లేబర్ ఆఫీస్ ద్వారా అమలు చేస్తున్నది. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ ఇన్సూరెన్స్.